ఇవాళ నరేంద్ర మోడీ లాంటి మహాత్ముడు కారణ జన్ముడు వచ్చారు కాబట్టి ఇవాళ ఇంత గట్టిగా మనం మాట్లాడుకోగలుగుతున్నాం. లేకపోతే గతంలో ఈ మాటలు కూడా మనం మాట్లాడించేవారు కాదు. గతంలో ఇటువంటి మాటలు మాట్లాడించేవారు కాదండి. పొరపాటున మన ధర్మం గురించి మాట్లాడితే నా మీద 33 కోట్లు 33 కేసులు పెట్టించారు. మన హిందువులే, రాజకీయవేత్తలు మనవాళ్ళే. ఓట్లు ఏంటంటే మైనార్టీ ఓట్ల కోసం నన్ను జైల్లో పంపించారు. అనేక పర్యాయాలు జైల్లో పెట్టారు. మా కార్యకర్తలు బాధపడేవారు, నా భార్య పిల్లలు ఏడ్చేవారు. దేనికోసం? ధర్మం కోసం. కాబట్టి ఏంటంటే ఇప్పుడు గత 10 సంవత్సరాలు బట్టి ఆ పరిస్థితి మారిపోయింది. మారిపోయి వల్ల కేసులు పెట్టడానికి, వ్యవహారం చేయడానికి లేదు. ఈనాడు మనం చేస్తున్న పనులన్నిటికీ కూడా అఖిల భారతీయ స్థాయిలోంచి ఈ ధర్మం కోసం ఎక్కడ పనిచేసినా ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో పోలీసులు సెక్యూరిటీ ఇచ్చి ఈ ధర్మ కార్యాలు చేయించండి అని చెప్పారు. అందుకోసమే మనం చేస్తున్న ప్రతి పనికి కూడా పోలీసు వాళ్ళు వచ్చి కూర్చుంటున్నారు. ఎవరైనా తప్పుడు పనులు చేసేవాళ్ళు ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళు సరైన పనిష్మెంట్ ఇవ్వడం కోసం వాళ్ళు అడ్డంగా ఉన్నారు. కాబట్టి మనం ఎప్పుడైనా హిందువు ఎప్పుడు తప్పు చేయడు. చేతనైతే మంచి చేస్తాడు, లేకపోతే సైలెంట్గా ఉంటాడు, కానీ మూర్ఖత్వం పని చేయడు. మనం చూడండి, ఇక్కడ ఢిల్లీలో మనం ఇంత ప్రశాంతంగా ఉన్నామని చెప్పి మనం అనుకుంటే అయినా 10 మంది చంపేశారు ముస్లింలు. మనం ఏం పాపం చేశాం? వాళ్ళ పిల్లలు ఏం పాపం చేశారు? వాళ్ళ కుటుంబాలు ఏం పాపం చేశాయి? పోనీ ఉందని ఏమన్నా అన్నారా? ఊరికి ఎందుకు చచ్చిపోతున్నాం మనం? ఎందుకు చంపాలి? కొంచెం కాకపోతే కొంచెమైనా ధర్మం పట్ల అవగాహన ఉన్న వాళ్ళకి అంతేనా అర్థం అవుతుంది. నాకెందుకులే, ఎవరైనా పోతే నాకెందుకులే అనుకుంటే రేపు పొద్దున మనం ఆ స్థానంలో వెళ్తాం. ఇవాళ ఢిల్లీలో మన బంధువులు ఎవరైనా ఉన్నారనుకోండి, చచ్చిపోయిన వాళ్ళు మనం ఒకటి మనోళ్ళు అనుకోండి, అప్పుడు ఏడిపోతుంది. కాబట్టి ఈ హిందూ సమాజం అంతా మనది. ఏ మూలన ఎక్కడైనా నష్టం జరిగితే మనందరం ఫీల్ అవ్వాలి. ఎందుకు జరిగింది, అటువంటి అన్యాయం ఎందుకు జరిగింది, ఇటువంటి జరగడానికి వీల్లేదు. వెంటనే ఒక కంప్లైంట్ ఇచ్చి ఈ అన్యాయాన్ని మేము ఖండిస్తున్నాం, ఇంత మోసం చేస్తున్న సమాజాన్ని అని చెప్పాలి.